ఓం సమర్థ సద్గురు శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి లీలామృతం మూడవ అధ్యాయం. srisai పిలుపు. srisai shirdi కి ఒకవైపున మూడు మైళ్లలో ఉన్న రహతాకు, మరో దిక్కున ఒక మైలులో ఉన్న నీమ్గావ్కు తప్ప ఎన్నడూ ఎక్కడకు వెళ్ళలేదు. ఉపన్యాసాలు ఇవ్వలేదు. ప్రజలను ఆశ్చర్యపరిచే చిల్లర మహిమలేవీ ప్రదర్శించలేదు. ప్రశ్నలు చెప్పలేదు. అయినా నానాటికి బాబా దర్శనం కోసం వచ్చే జనుల సంఖ్య పెరిగిపోతోంది. shirdi గొప్ప తీర్థక్షేత్రంగా రూపొందుతోంది. కానీ ఆయన్నెందరూ పూజిస్తున్నా ఆయన మాత్రం పేద ఫకీరుగానే జీవించారు. తాను భగవంతుని బానిసనని, సర్వమూ చేసేది ఆయన భక్తులను రక్షించేది ఆ భగవంతుడేననేవారు. లేక అదంతా ఆయన గురువు యొక్క కృప అనేవారు. అయితే ఆయన దర్శనం కోసం అందరూ ఎలా వచ్చినట్లు? ఒకప్పుడు ఆయనే చెప్పారు, నా వద్దకెవ్వరూ వారికై వారే రారు, నేనే అనేక రీతుల వారిని రప్పించుకుంటాను. సాయి తమ భక్తులను రక్షించడానికే తాము వచ్చామనేవారు. లౌకికమైన కోరికలతో వారిని దర్శించరాదని ఒక భక్తుడు చెప్తుంటే ఆయన అలా చెప్పవద్దు, నా వద్దకు మొదట అందరూ అలానే వస్తారు, కోరికలు తీరి స్థాయి చిక్కాక నన్ను అనుసరించి సన్మార్గానికి వస్తారు అని చెప్పారు. బిహెచ్ ఠాకూర్ ఒక సర్వే బృందంతో కలిసి వాడ్గాం వెళ్ళినప్పుడు అక్కడ దైవవశాత్తు అప్పా అను కన్నడ మహాత్ముని దర్శించాడు. ఆయన నిశ్చలదాసు రాసిన విచారసాగరమను గ్రంథాన్ని భక్తులకు బోధించారు. ఠాకూర్తో ఆయన, నీవీ గ్రంథం చదువు, నీ కోరిక ఫలిస్తుంది. నీవు ఉద్యోగంలో ఉత్తరంగా వెళ్ళినప్పుడు ఒక గొప్ప మహాత్ముడు లభించి బాట చూపుతారు, సుఖశాంతులు కలుగజేస్తారు అన్నారు. కొంతకాలానికతడు జున్నర్కు బదిలీ చేయబడ్డాడు. అక్కడకు వెళ్లే మార్గంలో దున్నపోతునెక్కి నాన్హేఘాట్ అనే పర్వత కనుమ దాటాలి. ఆ ప్రయాణంలో అతనికి వళ్లంతా హూనమైంది. తర్వాత అతడు కళ్యాణ్లో పనిచేస్తున్నప్పుడు srisai గురించి విని shirdi వెళ్ళాడు. బాబాను చూడగానే అతనికి ఆనంద బాష్పాలు కారాయి. సాయి అతని కేసు చూసి, ఆధ్యాత్మ విద్య ఎంతో కష్టం, శక్తినంతా వినియోగించి కృషి చేస్తే కానీ ఫలితం ఉండదు. అది కన్నడ సాధువు అప్పా చెప్పినంత తేలిక కాదు. దున్నపోతునెక్కి నాన్హేఘాట్ దాటం కంటే కూడా కష్టం అన్నారు. ఆ మాటలు ఠాకూర్ ఒక్కడికే అర్థమయ్యాయి. నాడు అప్పా చెప్పినది బాబాను గురించేనని తోచి అతడు మొక్కగానే బాబా ఆశీర్వదించి, నీకు అప్పా చెప్పిన మాట నిజమే, కానీ ఆ గ్రంథం చదివితే చాలదు, మననం చేసి ఆచరించాలి. గురుకటాక్షం అనుభవ జ్ఞానం లేనిదే లాభం లేదు అన్నారు.
ప్రొఫెసర్ బాలకృష్ణ ఉపాసనీ శాస్త్రి ఇలా వ్రాశారు. ఒకప్పుడు పూనాలో ప్లేగు చెలరేగడం వలన చాలా నెలలు మా కళాశాల మూసివేస్తే నా తల్లిని తీసుకొని ఋషికేశ్ దర్శించి తపోవనం చేరాను. అక్కడ ఒక సాధువు నా కేసు చూసి, మీది సట్నా గ్రామం కదా అన్నారు. వారిని గురించి అడిగితే రేపురా చెప్తాను అన్నారు. ఆ సంగతి విని మా అమ్మగారు ఆయన మా వంశగురువైన ఉద్ధవ్ మహారాజ్ కావచ్చు అని చెప్పి మరురోజు ఆయన్ను చూడాలని ఆమె కూడా వచ్చింది. మరురోజు నేను మా అమ్మ ఎంత వెతికినా ఆయన కనిపించలేదు. మా అమ్మ బస్సుకు వెళ్ళిపోగానే ఆ సాధువు నాకెదురై, ఇలా ఎప్పుడూ చేయకు, ఎవరిని పిలిస్తే వారే రావాలి అని చెప్పి పూర్వం నుండి మా ఇంట పూజింపబడుతున్న విగ్రహాలు, సాలగ్రామాల గురించి చెప్పారు. వాటిని వారే శ్రీ ఉద్ధవ్ మహారాజ్ గారికి ఇచ్చామని, ఆయన మనువడి నుండి అవి మా తాతగారికి లభించాయని చెప్పారు. ఈయనెవరు అనుకోగానే ఆయన హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దాని పైకెక్కారు, ఒకరు కిందకు ఒకరు పైకి వెళ్లారు అని నాలుగు అడుగులు వేసి అదృశ్యమయ్యారు. ఆయన వయస్సు యాభై లేక అరవై సంవత్సరాలున్నట్లున్నది. స్థూలకాయుడు, కౌపీనం మాత్రమే ధరించాడు. చాలా సంవత్సరాల తర్వాత నా తమ్ముడు ప్రాణాయామం చేస్తుంటే లోపం జరిగింది. అతడు పడుకుంటే శ్వాస ఆగిపోయేది. నిద్ర, జీర్ణశక్తి లోపించి ఏం చేసినా తగ్గలేదు. చివరకు అతడు ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. నేను అతన్ని వెతకడానికి రైల్లో వెళ్తుంటే కోపర్గావ్లో అతడు మిత్రుడు కనిపించి నేను వెళ్లే పనిని గురించి విని బాబాను తప్పక దర్శించమని చెప్పి నన్ను ఒక టాంగాలో తానే షిరిడీకి పంపాడు. నేను మసీదులోకి వెళ్ళగానే దుని దగ్గర తమ చుట్టూ తాము తిరుగుతున్న బాబాను చూశాను. నేను నమస్కరించగానే ఆయన ఖండోబా వద్దకు వెళ్ళు అని ఆదేశించారు. నేను బయటకు వచ్చి ఖండోబా ఆలయంలో ఒక సాధువు ఉన్నాడని విని అక్కడికి వెళ్ళాను. అక్కడున్నది నా తమ్ముడే. అతడు తాను సాయి ఆజ్ఞానుసారం అక్కడున్నానని చెప్పాడు. నేను మరలా మసీదుకు చేరాక సాయి అందరినీ దక్షిణ అడుగుతూ నా వైపు కూడా చేయి చాపారు. నా దగ్గర డబ్బు లేక నమస్కారమే దక్షిణగా సమర్పించాను. బాబా హిందీలో ఒక చెట్టున్నది, ఇద్దరు దాని పైకెక్కారు, ఒకరు కిందకు ఒకరు పైకి వెళ్లారు అని నవ్వారు. నాకు వెంటనే తపోవన సాధువు గుర్తొచ్చారు. ఈ ఇద్దరికి పోలికలున్నాయి. కానీ శాస్త్రి తపోవనం వెళ్లే నాటికి బాబా షిరిడీలోనే ఉన్నారు. ముస్లిం మహాత్ములెందరో బాబాపై భక్తితో తమ భక్తులను ఆయన వద్దకు ఆశీస్సుల కోసం పంపుతుండేవారు.
ఇమాంభాయ్ చోటేఖాన్కు ఉద్యోగంలో చిక్కులొస్తే నాందేడ్లోని దర్వేష్ షా అను ఫకీరును ఆశ్రయించాడు. ఆ సాధువు అతనితో బాబాను దర్శించమని చెప్పి ఆయన గొప్ప ఔలియా అని తెలిపే మార్గం చెప్పాడు. చాటుగా బాబా వెనుకకు జరిగి మనసులో ఖురాన్లోని ఒక మంత్రం వల్లిస్తే ఆయన వెనుకకు తిరిగి అతన్ని పలకరిస్తారని, ఆయన పైకమిస్తే మాత్రం తీసుకోవద్దని చెప్పాడు. ఇమాంబాయ్ shirdi చేరేసరికి బాబా ఒక వీధిలో నిల్చుని ఒక భక్తురాలి మొర వింటున్నారు. అతడు దర్వేష్ షా చెప్పినట్లు చేయగానే బాబా ఆవేశంతో వెనక్కి తిరిగి, ఎవరు నీవు? నా తండ్రివైనట్లు ఏదో అడగడానికి వచ్చావే అని అరచి అతన్ని తిడుతూనే మసీదు చేరారు. రెండు రోజుల వరకు అతన్ని మసీదులోకి రానీయలేదు. బాబా, అతడు మీ బిడ్డడే కదా, కోపమెందుకు అన్నాడు కాకాసాహెబ్. వాడు నా బిడ్డంటావా? వాడు ఒక టీచర్ను కొట్టాడు అన్నారు బాబా. నిజమే, అతడు పోలీసు. ఒక నేర పరిశోధనలో అతడు ఒక టీచర్ని కొడితే ఒళ్లంతా రక్తం కారి స్పృహ తప్పి పడిపోయాడు. ఇమాంభాయికి శిక్ష తప్పాలంటే ఉద్యోగం వదిలి పారిపోవాలని సాటివారు చెప్తే అతడు సాయిని ఆశ్రయించాడు. అతడు పశ్చాత్తాపం చెందగానే సాయి, భయపడకు, భగవంతుడే యజమాని అని ఆశీర్వదించారు. అతడికెట్టి శిక్ష పడలేదు. తర్వాత ఒకసారి అతడు ఇంటికి వెళ్ళడానికి సాయి సెలవు ఇవ్వలేదని ఆరాటపడుతుంటే ఆయన, వెళ్ళొద్దు, వెళ్తే గాలి, వాన, పిడుగులు, నిప్పు కణాలు ఎదురవుతాయి అన్నారు. అయినా అతడు బయలుదేరి సాయంత్రానికి సురళా నది ఒడ్డుకి చేరి కొద్ది దూరం వెళ్ళేసరికి బాగా మబ్బుపట్టి గాలి వాన ప్రారంభమైంది. దారిలో ఒకచోట మర్రి చెట్టు మీద పిడుగుపడి ఆ చెట్టు కూలింది. అతడు ఆ మెరుపు నుండి దృష్టి మరల్చుకోగానే అక్కడ సాయి కూడా రెండు కుక్కలు స్పష్టంగా కనిపించాయి. అతడు నమస్కరించాక బాబా అదృశ్యమయ్యారు. ఆ ధైర్యంతో అతడు నది దాటాడు. అవతల ఒడ్డున చేరేదాకా నీళ్లు మోకాళ్ల లోతే ఉన్నాయి. నిజానికి ఆ నది సుమారు ఇరవై అడుగుల లోతుగా గట్ల నిండుగా ప్రవహిస్తున్నది. బాబా వాక్కు భగవంతుని వాక్కే. మోరేశ్వర్ ప్రధాన్ తనకు గల ఒక్క కొడుకు ఏడు సంవత్సరాల వాడు మరణించడం వలన కుంగిపోతుంటే ఒక మిత్రుడు సాయిని గురించి చెప్పాడు. తర్వాత ఒకరోజు అతనికి కలలో ఏడుగురు సాధువులు కనిపించారు. మీలో సాయి ఎవరు అని అడిగితే వారు ఒక ఫకీరును చూపారు. తర్వాత అతడు shirdi వెళ్ళి చూస్తే సాయి సరిగా కలలో కనిపించినట్లే ఉన్నారు. ఆయన అతన్ని ఎరుగుదునని చెప్పి బొంబాయిలోని అతడి ఇల్లు, దొడ్లో చెట్లు కూడా వర్ణించారు. తర్వాత అతన్ని చూసి, ఎందుకీ పిచ్చివాడు తన కొడుకుని నేను చంపానని నిందిస్తాడు? చావడమంటే భూమిలోకి పోవడమే కదా, అంతమాత్రానికే ఎల్లకాలం ఏడుస్తూ కూర్చోవాలా ఏమి అన్నారు.
ఎండబ్ల్యూ ప్రధాన్ ఇంట్లో నిత్యము పూజ చేసే మాధవభట్ అనే పూజారికి ఆ దంపతులు ఫకీరైన సాయిని పూజించడం గిట్టేది కాదు. ఒకప్పుడు వాళ్ల బాబుకు తీవ్రంగా జ్వరమొచ్చి ఏ మందుకు తగ్గలేదు. హిందూ దేవుళ్ల కోపమే అందుకు కారణమని, సాయిని పూజించడం మాననిదే తగ్గదని భట్ అన్నాడు. ఆ రాత్రి అతని కల్లో సాయి ఆ ఇంటి మెట్లపై కూర్చుని సట్కాను ఊగిస్తూ కనిపించి, ఏమనుకుంటున్నావు, ఈ ఇంటికి యజమానిని నేనే అన్నారు. మొదట ఆ సంగతి భట్ ఎవ్వరికీ చెప్పలేదు. అతడెంత జపం చేసినా బిడ్డకు వ్యాధి తగ్గకపోయేసరికి ఒకరోజు అతడు సాయి పటం ముందు నిలిచి, మీరే దత్తాత్రేయులైతే బిడ్డడి వ్యాధి త్వరలో తగ్గాలి అని ప్రార్థించాడు. కొద్దిసేపట్లో అలానే జరిగింది. నాటి నుండి దత్తాత్రేయుడే సాయి అని నమ్మి పూజించసాగాడు భట్. డిఎం ముల్కీ అనే నాస్తికుడు మహనీయుల పటాలు కూడా చూసేవాడు కాదు. అతడి అన్న బాబా భక్తుడు. ముల్కీకి పంతొమ్మిది వందల పదహారులో తీవ్రంగా జబ్బు చేసి చావు తప్పదన్న భయం కలిగింది. నాటి రాత్రి కలలో ఒక ఫకీరు కనిపించి, నా దర్శనానికి వస్తానంటే నీకు జబ్బు తగ్గుతుంది అని చెప్పి అతడు మాట ఇవ్వగానే మాయమయ్యారు. అతడు అందుకు భయపడి కేక పెట్టాడు. అతని వదినగారు కారణం తెలుసుకుని అతడికి బాబా పటం చూపింది. అతడికి దర్శనమిచ్చింది వారే. ఆ రోజే జ్వరం తగ్గింది. త్వరలో అతడు సాయిని దర్శించాడు. అతనికి కలలో కనిపించింది సాయియే. కస్టమ్స్ శాఖలో పనిచేస్తున్న తోసర్కు పద్దెనిమిది వందల తొంభై ఐదులో ఒకనాటి రాత్రి కలలో ఎవరో మహాత్ముడు కనిపిస్తే వారినే తన గురువుగా స్మరించుకోసాగాడు. అతడు పంతొమ్మిది వందల పదిలో దాసగణు చేసిన సంకీర్తనల్లో బాబాను గురించి విని shirdi వెళ్ళాడు. తనకు స్వప్న దర్శనమిచ్చినది వారేనని గుర్తించాడు. తర్వాత ఇతడే వాసుదేవానంద సరస్వతి స్వామి వద్ద సన్యాసం తీసుకొని నారాయణాశ్రమంగా ప్రసిద్ధికెక్కాడు. కోపర్గావ్లో పద్దెనిమిది వందల తొంభై వరకు మమల్తదారుగా ఉన్న బాలాబాటే సాయి వట్టి పిచ్చి ఫకీరని, అమాయకులు ఆయన్ను వెర్రిగా పూజిస్తున్నారని అనేవాడు. ఒకసారి అతని మిత్రులు కొందరు shirdi వెళ్తూ అతడి విమర్శకు బాధపడి బాబాను స్వయంగా చూసి మాట్లాడమన్నారు. అతడు కూడా వెళ్ళి షిరిడీలో ఐదు రోజులు ఉన్నాడు. చివరి రోజున దూరంగా ఉన్న అతన్ని దగ్గరకు పిలిచి బాబా అతనిపై ఒక కాషాయం కప్పారు. ఆ క్షణం నుంచి అతడు పూర్తిగా మారిపోయి అన్నీ విడిచి షిరిడీలో ఉండిపోయాడు. మిత్రులు ఎంతో కష్టం మీద అతని చేత ఒక సంవత్సరం ఉద్యోగానికి సెలవు పెట్టించారు. కానీ ఆ తర్వాత కూడా అతడు అలానే ఉండిపోయాడు. జిల్లా కలెక్టరు అతనిపై దయతలిచి నెలకు ముప్పై రూపాయలు మంజూరు చేశారు. సాయి తనపై గుడ్డ వేసినప్పటి నుండి కొత్త జన్మ ఎత్తినట్లున్నదని, లౌకిక జీవితం తనకు దుర్భరమైందని అనేవాడు. అతడు నిత్యకర్మలు ఆచరిస్తూ సద్గ్రంథాలు చదువుతుంటే బాబాయే వివరించేవారు. ఒకసారి వణిలోని సప్తశృంగి దేవాలయం పూజారి కాకాజీకి ఎన్నో కష్టాలు వచ్చాయి. అతడు ఆ దేవిని ప్రార్థిస్తే ఆమె కలలో కనిపించి బాబాను దర్శించమని చెప్పింది. నాటికి సాయి ఖ్యాతికెక్కలేదు. ఆమె మాటలు అర్థంగాక త్రయంబకం వెళ్ళి పది రోజులు శంకరుణ్ణి సేవించాడు. కాని శాంతి కలుగలేదు. అతడు తిరిగి సప్తశృంగి దేవిని ప్రార్థిస్తే మరలా స్వప్న దర్శనం ఇచ్చి, నేను చెప్పినది షిరిడీలోని సాయి సమర్థుల గురించి అన్నది. కానీ అతనికి shirdi ఎక్కడున్నదో కూడా తెలియలేదు. ఒకరోజు చిత్రంగా shirdi నుంచి శ్యామ అతని వద్దకు వచ్చాడు. ఒకప్పుడు శ్యామ తల్లి శ్యామకు జబ్బు చేస్తే ఆ దేవికి మొక్కుకున్నది కానీ తీర్చలేదు. అందుకే ఆ కష్టాలు వచ్చాయని ఒక దైవజ్ఞుడు చెప్పాడు. శ్యామ ఆ మొక్కులు బాబాకే సమర్పించబోతే ఆయన వాటిని వణిలోనే చెల్లించాలని చెప్పారు. అందుకే అతడు వణి వచ్చాడు. బాబా అతన్ని తన కోసమే పంపారని తలిచి కాకాజీ కూడా shirdi చేరాడు. సాయిని చూడగానే అతనికి శాంతి లభించింది. సరి అయిన దేవతారాధన సద్గురువును చూపుతుంది. షేవడే తన న్యాయశాస్త్ర పరీక్షలకు ముందు సాయిని దర్శిస్తే ఆయన పరీక్షలో పాసవుతావు అని ఆశీర్వదించారు. అతడు పరీక్ష బాగా రాయలేదు, కానీ బాబా మాటనే నమ్ముకున్నాడు. అతడు బాగా రాయకపోతే సాయి కూడా ఏమీ చేయలేరని అతని సహపాఠి సపత్నేకర్ అన్నాడు. కానీ షేవడే పాసయ్యాడు. తర్వాత సపత్నేకర్ న్యాయవాదిగా అక్కల్కోటలో స్థిరపడ్డాడు. అతడి కొడుకు చనిపోయాడు. ఎన్ని యాత్రలు చేసినా ఆ దంపతులకు శాంతి కలుగలేదు. అలనాడు షేవడే చెప్పినది గుర్తువచ్చి అతడు సాయిని దర్శించాడు. అతడు నమస్కరించగానే సాయి, పో ఇక్కడి నుండి అని కసిరారు. అతని పట్ల బాబాను ప్రసన్నులను చేయగోరి బాలాషింపి అను భక్తుడు ఒక సాయిపటం తెచ్చి బాబాకు చూపి, ఇదెవరిది అన్నాడు. ఆయన నవ్వి సపత్నేకర్ను చూపుతూ అతని ప్రియుడిది అన్నారు. అందరూ నవ్వారు. అప్పుడు ఆయనకు నమస్కరించుకోమని షింపి సైగ చేయగానే సపత్నేకర్ నమస్కరించాడు. కానీ బాబా మరలా కసిరారు. అతను నిరాశతో ఇల్లు చేరి మనశ్శాంతి కోసం కాశీ వెళ్ళదలిచాడు. ఆ ముందటి రాత్రి అతని భార్యకు ఒక కల వచ్చింది. ఆమె మంచినీటి చెరువుకు వెళ్తుంటే ఒక చెట్టు కింద ఒక ఫకీరు కనిపించి, అమ్మా, నీకెందుకా బాధ, నీరు నేను తెచ్చిపెడతాను అని ముందుకొచ్చాడు. ఆమె భయంతో పారిపోతుంటే అతడు వెంట వచ్చాడు. అది తమను shirdi రమ్మన్న సందేశమని తలిచి ఆ దంపతులు shirdi చేరారు. అప్పుడే లెండీ నుండి వస్తున్న బాబాను చూస్తూనే తనకు స్వప్నంలో కనిపించినది వారేనని ఆమె గుర్తించింది. తర్వాత మసీదు చేరాక సాయి, అమ్మా, ఎంతో కాలంగా నా చేతులు, కడుపు, నడుము నొప్పి పుడుతున్నాయి. ఈ క్షణంలో చిత్రంగా తగ్గిపోయాయి అని ఎంతో మధురంగా నవ్వారు. నిజానికి అలా జరిగినది ఆమెకే. తానడుగకనే తన బాధలను గుర్తించి తొలగించిన ఆయన శక్తికి ఆమె ఆశ్చర్యపోయింది. కానీ సపత్నేకర్ నమస్కరించుకోగానే బాబా కసిరారు.
గతంలోని తన తప్పిదాలకే బాబా కసురుతున్నారని గుర్తించి మసీదులో ఆయన ఒక్కరే ఉన్నప్పుడు వెళ్ళి శరణు వేడాడు. ఈసారి ఆయన ప్రేమతో తలనిమిరారు. ఇంతలో ఒక గొర్రెల కాపరి వచ్చి బాబాకు నడుము పిసకనారంభించింది. ఆమెతో బాబా ఒక వర్తకుని కథ చెప్పారు. అది సపత్నేకర్ కథే. చివరికి అతన్ని చూసి, నేను తన బిడ్డను చంపానని వీడు నన్ను నిందిస్తున్నాడు. నేనలా చంపుతానా? ఈ మసీదులో కాలు పెట్టాక కూడా ఇంకా దుఃఖిస్తావెందుకు? మరలా ఆ బిడ్డనే ఆ తల్లి గర్భంలో ఉంచుతాను అన్నారు. అతడు నమస్కరించగానే, ఆద్యంతాలు లేని ఈ పాదాలు పరమ పవిత్రమైనవి. నాపై పూర్తి విశ్వాసముంచు, నీ కోరిక నెరవేరుతుంది అన్నారు. మర్నాడు అతడు జనంలో తోసుకు వస్తుంటే చూసి, హృదయపూర్వకమైన ఆ నమస్కారం ఒక్కటే చాలు, ఎందుకిన్నిసార్లు అన్నారు బాబా. భక్తిని నిలుపుకోవడమే నిజమైన నమస్కారం. చివరకు వాళ్ళు సెలవు కోరినప్పుడు అతనికొక కొబ్బరికాయ ఇచ్చి, ఇది నీ భార్యకివ్వు, సంతోషంగా బయలుదేరండి అని ఆశీర్వదించారు. సంవత్సరంలోగా వారికి కొడుకు పుట్టాడు. బాలక్రామ్ మాన్కర్ తన భార్య గతించాక షిరిడీలో ఉండిపోయాడు. ఒకరోజు బాబా అతనికి పన్నెండు రూపాయలిచ్చి మత్స్యేంద్రనాథుడు తపస్సు చేసిన మత్స్యేంద్రగఢ్లో కొంతకాలం ఉండమని చెప్పి, అక్కడ కూడా నీకు దర్శనమిస్తాను అన్నారు. అతడు మత్స్యేంద్రగఢ్ వెళ్ళాక ఒకనాడు ధ్యానమయ్యాక సాయి అతనికి భౌతికంగా దర్శనమిచ్చారు. అతడు నమస్కరించుకోగానే ఆయన కేవలం నేను ఈ దేహం అనుకుంటున్నా, భక్తుడెక్కడ స్మరిస్తే అక్కడ నేనున్నానని తెలపడానికే నిన్నిక్కడకు పంపాను అని చెప్పి అదృశ్యమయ్యారు. కొంతకాలానికి shirdi బయలుదేరిన మాన్కర్కు పూనా రైల్వే స్టేషన్లో రద్దీ వలన టికెట్టు దొరకలేదు. ఇంతలో ఒక వ్యక్తి తమ వద్దనున్న టికెట్టు అతనికిచ్చి పైకమిచ్చేలోగా అదృశ్యమయ్యాడు. లాలా లక్ష్మీచంద్కు పంతొమ్మిది వందల పదిలో ఒక రోజున కల్లో గడ్డమున్న ఒక వృద్ధ ఫకీరు, ఆయన చుట్టూ భక్తులు కనిపించారు. ఒకసారి హరికథ చెప్తున్న దాసగణు పక్కన బాబా పటం చూసి తనకు దర్శనమిచ్చింది వారేనని గుర్తించాడు. సాయిలీలలు విని అతడు shirdi వెళ్లాలనుకుంటుంటే మిత్రుడు శంకర్రావు అతనిని కూడా shirdi రమ్మని పిలిచాడు. లక్ష్మీచంద్ పదిహేను రూపాయలు అప్పు తీసుకుని బయలుదేరాడు. రైల్లో కొందరు భక్తులతో కలిసి వీరు కూడా భజన చేశారు. తర్వాత షిరిడీకి చెందిన ముస్లింలు కనిపిస్తే వారిని బాబా గురించే అడిగాడు. లక్ష్మీచంద్ shirdi చేరాక సాయి అతన్ని చూపి, వీడెంత టక్కరి, ఒక వంక భజన చేస్తూనే నన్ను గురించి ఇతరులను అడుగుతున్నాడు, ఏదైనా మనమే చూసి తెలుసుకోవాలి అని అతనితో, నీ కల నిజమైందా లేదా, అప్పు చేసి shirdi రావటం ఎందుకు అన్నారు. ఒకసారి మద్రాసు నుండి కాశీ వెళ్తున్న భజన బృందం సాయిని దర్శించి భజన చేశారు. అందరూ బాబా ఇచ్చే కానుకల కోసం చేస్తే లక్ష్మి అనే ఆమె మాత్రం భక్తితో చేసింది.
నాటి మధ్యాహ్నం సాయి ఆమెకు శ్రీరాముడుగా దర్శనమిచ్చారు. కానీ అది ఆమె భ్రమేనని ఆమె భర్త గోవిందస్వామి అన్నాడు. నాటి రాత్రి అతనికి ఒక చిత్రమైన స్వప్నం వచ్చింది. అతనికి పోలీసులు సంకెళ్ళు వేస్తుంటే సాయి చూస్తున్నారు. అతడు తనను రక్షించమంటే పాపం అనుభవించక తప్పదన్నారు బాబా. ఆ పాపాన్ని దహించి వేయమని అతడు కోరాడు. అతనికంత విశ్వాసముంటే కన్నుమూసి తెరవమన్నారు సాయి. అలా చేయగానే అతడు విడుదలై పోలీసులు చచ్చిపడి ఉన్నారు. అతడు సాయి చేసిన మేలు మరచి సంతోషిస్తుంటే బాబా, వీరిని చంపినందుకు శిక్ష పడుతుందిలే అన్నారు. అతడు భయంతో బాబా కాళ్ళు పట్టుకున్నాడు. ఆయన అతన్ని మరొకసారి కన్నులు మూసి తెరవమన్నారు. అలా చేసేసరికి అతడి ఆపద తొలగిపోయింది. కృతజ్ఞతతో అతడు నమస్కరించగానే మొదటి నమస్కారానికి దీనికి భేదమున్నదా అన్నారు బాబా. మొదట ఆయన ముస్లిం అన్న శంకతోనూ, కాన్కలపై ఆశతోనూ, ఈసారి విశ్వాసంతోనూ నమస్కరించానన్నాడతడు. నీవు చాటుగా పంజా, తబూత్ వంటి ముస్లిం పత్రికలను పూజిస్తావు కదా అడిగారు బాబా. అతడు సిగ్గుపడి తన గురువైన సమర్థ రామదాసస్వామి దర్శనం కోరాడు. సాయి అతనిని వెనుకకు తిరిగి చూడమన్నారు. చూస్తే అక్కడ ఆ స్వామి కనిపించి అతడు నమస్కరించాక అదృశ్యమయ్యారు. అప్పుడతడు, బాబా మీరెంతో వృద్ధులు, మీ వయస్సెంత అన్నాడు. ఏమిటి, నేను వృద్ధుడినా? నాతో పరిగెత్తి చూస్తాను అని సాయి పరిగెత్తి అదృశ్యమయ్యారు. అంతటితో అతనికి బాబాపై భక్తి కలిగింది. ఈ కలలోని బోధయే ఆయనిచ్చే అసలైన కానుక.